అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా శ్రీకాకుళం నగరం స్వతంత్ర సమరయోధుల స్మృతివనంలో మహాత్మా గాంధీ కమిటీ ఆధ్వర్యంలో విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అమరజీవి శ్రీరాములు మహాత్మా గాంధీ స్వాతంత్రోద్యమానికి ప్రేరేపితులై స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని పలుమార్లు జైలుకి వెళ్లటం జరిగిందని తెలిపారు. హరిజనుల ఆలయ ప్రవేశానికి వారు చేసిన పోరాటంతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొంది గాంధీజీ మెప్పు పొంది సబర్మతి ఆశ్రమం నిర్వాహకులుగా బాధ్యతలు నిర్వహించారని తెలిపారు. తదుపరి మహిళలకు విద్యా అవకాశం కల్పించాలని ఉద్యమించారు. తదుపరి మద్రాస్ కేంద్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పాటుకు యాభై ఒక్క రోజులు ఆమరణ నిరాహార దీక్షలో పాల్గొని అసువులు బాసారన్నారు. ఈ కార్యక్రమంలో జామి భీమశంకర్, సురంగి మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
అయితే పొట్టి శ్రీరాములు గురించి చెప్పుకోవాలంటే శాస్త్రి గారు చెప్పినట్టు ఆయన చేసినటువంటి సేవ ఆహ్, అంటే స్వార్థం నిస్వార్థమైనటువంటి సేవ చేశారు. నిజంగా యాభై ఎనిమిది రోజులు అసలు ఎటువంటి మంచినీళ్ళు గాని ఏమీ తీసుకోకుండా ఆకలితో తట్టుకోలేక ఒకరోజు ఏం చేశారంటే, ప్రతి మనిషికి ఆకలి అనేది ఎక్కువ ఉంటది కదా! తట్టుకోలేక తను ఏం చేశారంటే, ఆరు బయట ఎండలో మట్టి ఎర్ర మట్టి ముద్దని పొట్ట మీద పెట్టుకొని తన ఆకలిని చంపుకున్నాడు. ఎంతకన్నా నిస్వార్థమైనటువంటి సేవ ఆయన గురించి ఇంకా మనం ఏం చెప్పుకుంటాం. అలా ఈ- ఆ రోజు ఆయన కష్టపడినందుకు ఈ రోజు మనము ఈ ఆంధ్ర రాష్ట్రం అని ఏర్పడి ఈ రోజు మనకంటూ ఒక గుర్తింపు రావడానికి కారణము మన పొట్టి శ్రీరాములు గారు. అతన్ని ఎప్పుడు కూడాను మన జీవితాంతం కూడా అతనికి రుణపడి ఉన్నాము. ఈ రోజు మనం ఇంత సంతోషంగా ఉండడానికి కారణము ఆ మహానుభావుడు. ఆయన్ని మనం నిత్యము స్మరించుకొనే ఉండాలి. నాకు ఈ భాగ్యాన్ని కలిగించినటువంటి ఇక్కడికి ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ఎవరో పెద్దలు అన్న మాటను సీరియస్గా తీసుకుని ఆత్మత్యాగం చేస్తే గానీ మన దే మన రాష్ట్రానికి ప్రత్యేక రాష్ట్రంగా గుర్తించబడదు అన్న మాటని సీరియస్గా తీసుకొని ఆయన యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార కఠిన నిరాహార దీక్ష చేసి మనకి ప్రత్యేక రాష్ట్రం అక్టోబర్ ఫస్ట్న వచ్చేలాగా చేసిన మహనీయులు మన పొట్టి శ్రీరాములు గారు. ఆయనకి ఈ ఎంత మనం పొగిడినా సరే చాలా తక్కువ. ఆయన ఆత్మత్యాగం ఫలితంగా మనం ఈరోజు ప్రత్యేక రాష్ట్రం స్వీకరించి ఈరోజు మనందరం కూడా చక్కగా ఉన్నామని అంటున్నాను. Thank you, ధన్యవాదాలు.